హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి? ఈరోజు బ్రేక్ఫాస్ట్కి చిల్లి గార కోడి కూర అనే కాన్సెప్ట్ అండి.
రెండు
మా మనవళ్ళు అడిగారు, అమ్మమ్మ చిల్లిగార కోడి కూర చూడండి అని. యూట్యూబ్లో కుకింగ్ ఛానల్ చూస్తూ నాకు అలాగే చేసి పెట్టమని అడిగారు. సో వాళ్ళ కోసం చేస్తున్నాను. నైటు నేను పొట్టుపప్పు నానబెట్టుకున్నానండి. అవి మార్నింగ్ కడిగి ఒక థర్టీ పర్సెంట్ పొట్టు అలాగే ఉంచేసి గ్రైండ్ చేశాను. నేను గ్రైండ్ చేసేటప్పుడు జీలకర్ర, సాల్ట్ యాడ్ చేసి గ్రైండ్ చేశానండి. పిండి తోడిన తర్వాత పచ్చిమిరపకాయ, జీ అల్లము మిక్సీలో వేసి కలుపుకున్నాను. వన్ సైడు చికెన్ కర్రీ వండుతున్నానండి, వన్ కేజీ చికెన్ అది. వన్ సైడు గారెలు వేస్తున్నాను. నా నాకు ఒక క్లాత్ మీద తడి చేసుకుంటూ చేయటం అలవాటండి గారెలు. నేను చేతి మీద చే అట్లా అలవాటు లేదు, నాకు ఇట్లానే అలవాటండి. నేను ఒక క్లాత్ మీద వాటర్ డిప్ చేసుకుంటూ నేను వడలు వేయటం నాకు అట్లాగా అలాగే వేసాను. చికెన్ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. అగోండి గారెలు ఇట్లా ఉడుకుతున్నాయి. పొట్టుపప్పు అయితే చాలా క్రిస్పీగా ఎమ్మీ ఎమ్మీగా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. గుండ్లు పప్పుతో చేసినవి కొంచెం గట్టిగా అనిపిస్తాయి నాకెందుకో. కొంచెం కష్టపడితే చాలండి, చాలా టేస్టీ టేస్టీ వడలు రెడీ అవుతాయి పొట్టుపప్పుతో. అగోండి నేను హాఫ్ కేజీ పో పప్పు నానబెట్టుకున్నానండి. అగోండి చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా, క్రిస్పీగా ఎమ్మీ ఎమ్మీగా ఉంటాయండి. సో చికెన్ కర్రీ కూడా పెట్టాను. మా మనవాళ్ళ మాటలు మీరే వినండి, ఫీడ్బ్యాక్ ఇచ్చారు.
ఎలా ఉందమ్మా గారె చికెను?
బాగుంది.
త్రివేక్, నువ్వు?
బాగుంది.
బాగుందా? Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్ లుక్ ఇలా ఉందండి చికెన్. మరి బాయ్.